ఈరోజు ఈరోజు Nandyal Social Democratic Party of India మరియు వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ఒక శాంతియుత ర్యాలీని నిర్వహించడం జరిగింది. దీనికి మెయిన్గా ముఖ్య ఉద్దేశం ఏమంటే, నిన్నటి రోజున కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడులో అమాయకులైన టూరిస్టులలో దాదాపుగా ముప్పై మంది వాళ్ళ దాడిలో ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరము. నిన్నటి రోజు భారతదేశ చరిత్రలోనే ఒక చీకటి రోజు, ఒక చీకటి అధ్యాయం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఏదైతే టూరిస్టులు అక్కడ కాశ్మీర్ అందాలను చూడాలని మరియు అక్కడి అందాలను ఆస్వాదించాలని వచ్చారో వారి మీద ఇటువంటి మూర్ఖులు, వీళ్ళు మనుషులే కాదు జంతువుల కన్నా హీనం వీళ్ళు. ఇటువంటి మూర్ఖులు వాళ్ళ యొక్క అతివాదంతో వాళ్ళ మీద దాడులు జరిపి వాళ్ళను చంపడము చాలా చాలా హేయమైన చర్య. Social Democratic Party of India S D P I S D P I దేశవ్యాప్తంగా దీని మీద నిరసన తెలియజేస్తూ మరియు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా ఎవరైతే అక్కడ మృతి చెందారో వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతులు తెలియజేస్తున్నాము. దానితో పాటు ఎవరైతే అక్కడ క్షతగాత్రులయ్యారో అమిత్ షా గారు ఒకటే అన్నారు, ఏదైతే నోట్ల రద్దు చేస్తే కాశ్మీర్లో ఉగ్రవాదం అంతమైపోతుంది, నోట్ల రద్దు చేస్తే కాశ్మీర్లోని ఉగ్రవాదుల నడ్డి విరుగుతుందన్నారు. కానీ ఈరోజు ఏమైంది? మొన్న చూసుకుంటే పుల్వామా, మళ్ళీ ఈరోజు ఉగ్రవాద దాడులు, ఇంతవరకు ఇంతకుముందు యూరి సెక్టార్లో ఎన్ని ఉగ్రవాద దాడులు ఈ పన్నెండు సంవత్సరాల్లో జరుగుతున్నాయి. పెద్ద పెద్దగా ఆయన అజిత్ దోవల్ అని పెద్ద సెక్యూరిటీ, ఆయన ఆయన ఉంటే దేశానికి ఏం కాదని ఒక విధంగా ప్రచారం కల్పించుకునే వీళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారు? దీనికి నైతిక బాధ్యత వహిస్తూ అజిత్ దోవల్ రాజీనామా చేయాలి. దానితో పాటు home home minister Amit Shah గారు కూడా దీనికి దీని దీనికి నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామా చేయాలి. మరియు మన సరిహద్దులు సురక్షితంగా ఉండాలంటే అక్కడ పోరాడుతున్న సైనికులకు మనమందరము వాళ్ళకి సహకారాలు అందించాలి. మనం భారతదేశ ప్రతి పౌరుడు గర్విస్తున్నాడు, మీరు చేస్తున్న డ్యూటీ వల్ల ఈరోజు మేము ప్రశాంతంగా ఉన్నాము, మిమ్మల్ని చూసి మనం మేమందరము గర్విస్తున్నాము. మీరు ఇటువంటి ముష్కరులను వదలొద్దు. ఎవరున్నా దీని వెనుక భారత ప్రభుత్వం వీళ్ళని గట్టిగా శిక్షించాలని, అటువంటి నేరస్తులను వెంటనే పట్టుకొని వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా ఎస్డిపిఐ తరఫున డిమాండ్ చేస్తున్నాము.
నిన్నటి దినం జరిగినటువంటి ఈ పాశవికమైనటువంటి చర్యకు నిరసనగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో, అదేవిధంగా ఎస్డిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ నిరసన ర్యాలీ అనేటువంటిది జరుగుతూ ఉంది.
సో ఇక్కడ మనము ఈ నిర్ ఈ పాశవికమైనటువంటి ఆటవికమైనటువంటి ఈ దాడికి దాడిలో ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్ళకి మన యొక్క సానుభూతిని మనము తెలిపాల్సినటువంటి అవసరము, నైతిక బాధ్యత వహించాల్సినటువంటి బాధ్యత కూడా ఈ మన కేంద్ర ప్రభుత్వానికి ఉందనేటువంటి విషయాన్ని మనం ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఇక్కడ మనకు చైనాతో విరోధం ఉంది, అదేవిధంగా పాకిస్తాన్తో విరోధం ఉంది, ఇప్పుడు కొత్తగా బంగ్లాదేశ్తో కూడా మనం విరోధాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇంతటి నిష్కృష్టమైనటువంటి పరిస్థితుల దృష్ట్యా మనము భారతదేశానికి రక్షణ కల్పించాల్సినటువంటి నేపథ్యంలో మనము సరైనటువంటి సైనికులను రిక్రూట్ చేసుకోకుండా మనము ఒక ఈ అగ్నిపథ్ అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి రిక్రూట్మెంట్ మనము క్రియేట్ చేస్తూ మన దేశానికి మనమే మనము రక్షణ లేకుండా ఇలాంటి పాశవికమైనటువంటి చర్యలు జరగడానికి మనమే కారణభూతులు కావడం అనేటువంటిది ఇది ప్రపంచమంతా కూడా గమనిస్తుంది అనేటువంటి విషయం. రోజు ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్ళందరికీ నా యొక్క ప్రగాఢమైనటువంటి సానుభూతులు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ తరఫున, ఎస్సీపీఐ తరఫున, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి తరఫున ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేసుకుంటున్నాను.